జై శ్రీరామ్ అండి. రేపు లక్ష్మీ పూజ. సో లక్ష్మీ పూజ అప్పుడు ఒక లక్ష్మీ పోట్లి అని ఉంటుంది. ఆ పోట్లి చేసి లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసినట్టయితే మన ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం, లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుంది. అండ్ ఆ సంవత్సరం అంతా అనుకున్న ప్రతి ఒక్క పనిలో విజయం, సక్సెస్ అయ్యి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉంటుంది. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. అనుకున్నంత డబ్బులు మనం సంపాదించుకోవచ్చు అండ్ లక్ష్మీ కటాక్షం కలిసి వస్తుంది. అందుకు ఆ పోట్లి ఎలా చేయాలంటే ఒక ఎల్లో కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ ఒక కర్చీప్ అంత క్లాత్ తీసుకోవాలి. తీసుకొని ఒక పసుపు కొమ్మలు ఒక ఐదు అండ్ సుపారి, నేను ఒక నిమిషం చూపిస్తాను. పసుపు కొమ్మలు ఐదు పసుపు కొమ్మలు అండ్ సుపారి, ఇలాంటి సుపారి అనేది ఉంటుంది, ఐదు సుపారి అండ్ లోటస్ విత్తనాలు, లోటస్ విత్తనాలు, ఇది లోటస్ విత్తనాలు, ఓకేనా. ఇవి ఐదు అండ్ కొంచెమంత దాల్చిన చెక్క అండ్ ఐదు గవ్వలు, ఐదు ఎలాచి, ఐదు లవంగాలు అండ్ కొంచెం అంత అక్షింతలు, హండ్రెడ్ రూపీస్ నోటు పెట్టి దాన్ని ఇలాంటి రెడ్ కంకణంతో మంచిగా ముడేసి పోట్లీలాగా చేసుకోవాలి. చేసుకొని లక్ష్మి యొక్క కటాక్షం కలిసి రావాలి అంటే లోటస్ ఫ్లవర్ అనేది లక్ష్మీ అమ్మవారు కదా, సో లక్ష్మీ కటాక్షంకి ఈ లోటస్ యొక్క ముద్ర, లక్ష్మీ ముద్ర అంటారు, లోటస్ ముద్ర ఇలా చేసి ఏదైతే పోట్లీ చేసాం కదా అది మిడిల్లో ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఈ కాసేపు అంటే ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఒక మంత్రాన్ని జపించుకుంటూ దాన్ని సిద్ధి చేసుకోవాలి. ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమో నమః, ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమో నమః, ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమో నమః అని యాభై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు ఇలా జపించుకొని ఆ తర్వాత ఆ పోట్లి లక్ష్మీ అమ్మవారి దగ్గర పెట్టేసి ధూపం దీపం చూపించాలి. అండ్ ఈ రోజున ఐదుగురికి పూజ చేయాలి. ఐదుగురు అంటే గణేషు, లక్ష్మీ భగవాన్, సరస్వతీ మాత, కాళికామాత అండ్ విష్ణు భగవాన్. గణేష్ని తను లక్ష్మీ భగవాన్ దత్తత తీసుకున్నందుకు ఫస్ట్ లక్ష్మీ గణేష్కి పూజ చేయాలి, ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారికి పూజ చేయాలి. అండ్ సరస్వతి మాతకి ఎందుకంటే బుద్ధి, చదువు, జ్ఞానం ఉంటేనే కదా లక్ష్మీదేవి, సరస్వతి మాతకి చేయాలి. అండ్ కాళికాదేవిని ఎందుకు పూజించాలి అంటే మనము విన్నాం కదా నిన్న ఒక వీడియోలో, రక్త బీచ్ని చంపినందుకే కాళికామాత దీపావళి చేసుకుంటాం. సో రక్త బీచ్ గురించి కాళికామాతని పూజించాలి. కాళికామాత అంటే పెన్ను అండ్ సరస్వతి అంటే బుక్కు అండ్ లక్ష్మీ గణేష్ మీకు తెలుసు, గణేష్ విగ్రహము, లక్ష్మీదేవి విగ్రహము అండ్ విష్ణు భగవాన్. విష్ణు భగవాన్ యొక్క విగ్రహము లేకపోతే మీరు ఈ సుపారిని విష్ణు భగవాన్గా పూజించవచ్చు. ఇలా ఐదుగురిని పూజించాలి ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ చేసినప్పుడు, లక్ష్మీ అమ్మవారు పూజ చేసినప్పుడు అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలిసి వస్తుంది. అన్ని రకాలుగా రిద్ధి సిద్ధి ప్రాపర్టీ అన్నీ వస్తుంది. ఇలా పూజ చేయండి. అండ్ ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమో నమః మంత్రాన్ని జపించి పూజ చేయండి. లేదంటే ఓం లక్ష్మీనారాయణ నమో నమః, లేదంటే ఓం శ్రీ అష్టలక్ష్మియే నమో నమః లేదంటే ఓం లక్ష్మీయే నమో నమః ఇలా అనుకుంటూ పూజ చేయండి. అండ్ ఎవరైతే గోత్రనామాలతో పూజ చేయడం రాదు అనుకున్న వారు మీ యొక్క గోత్రము, మీ యొక్క ఇంటి పేరు, మీ పేరు అండ్ ప్రతి ఒక్కరి పేర్లు జపించుకొని ఓం విష్ణు దేవాయ నమో నమః అని త్రీ టైము పలికినట్టయితే మీరు గోత్రనామాలతో పూజ చేసినట్టే. సో నా నుంచి ఎవరైనా పర్సనల్గా జ్యోతిష్యం చెప్పించుకోవాలనుకుంటే ఇక్కడ నా వాట్సాప్ నంబర్ ఉంటుంది, ఖచ్చితంగా సంప్రదించగలరు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది. సో అందరికీ అడ్వాన్స్ హ్యాపీ దివాళీ.